ఇప్పుడు మనం 2025వ సంవత్సరం మే నెల 1వ తేదీ నుంచి 31వ తేదీ వరకు ద్వాదశ రాశిలో మూడవ రాశి mithuna rasi వారి జ్యోతిష్యం భూత భవిష్యత్ వర్ధమానం ఎలా ఉందో మన జానకిరామ్ని అడుగుదామండి. ప్రశ్న శాస్త్రంలో ఎలా ఉందో వారి భూత భవిష్యత్ వర్ధమానం, యోగం, బలం, చదువు, విద్య, ఉద్యోగం, అనుకున్న కోరిక చూడు జానకిరామ్. నమ్మిన పని కార్యంది, శుభకార్యంది, చేసే పనిది, ఇల్లు, జాగా, భూమిది, వృత్తి విషయంది, వ్యాపార విషయంది, ధన విషయంది, రుణ విషయంది, యోగ బలంది, సంతాన బలంది, సంసార బలంది, కుటుంబ బలంది, ఆరోగ్య విషయంది, అలాగే పర్సనల్ లైఫ్ ఎలా ఉంటుంది, కెరీర్ విషయం ఎలా ఉంటుంది, విద్య విషయం ఎలా ఉంటుంది, విదేశాన యోగ బలం ఎలా ఉంటుంది, రాజకీయ రంగ బలం ఎట్లా ఉంటుంది, ధన విషయంలో ఎలా ఉంటుంది, కుటుంబ విషయంలో ఎలా ఉంటుంది, నమ్మిన విషయంలో ఎలా ఉంటుంది, చేసే పనుల కలిసి వస్తా రాదా చూడు. mithuna rasi వారి జాతకానికి చెప్పాలంటే షిరిడి సాయిబాబా వచ్చిండండి. సబ్కా మాలిక్ ఏకహే అన్నట్టు చాలా వరకు షిరిడి సాయిబాబా శుభయోగంలో వచ్చిండండి. ఈ mithuna rasi వారి జాతకం చూడాలంటే మాత్రం ముఖ్యంగా వీరికి సప్తగ్రహాలు బాగలేవండి. 2 గ్రహాలు మంచిగా ఉన్నాయండి, 7 గ్రహాలు బాగలేవు. చాలా వరకు ఇబ్బందికరమైన పరిస్థితి ఉంది. 2 గ్రహాలు మంచిగా ఉన్నాయి, గురుబలం ఉన్నది, రాహుబలం ఉన్నది, కానీ 2 గ్రహాలు బలంగా ఉన్నాయి. శనిగ్రహ బలం మంచిగా లేదు, కేతుగ్రహ బలం మంచిగా లేదు, బుధగ్రహ బలం మంచిగా లేదు, అలాగే రవిగ్రహ బలం మంచిగా లేదు, చంద్రగ్రహ బలం మంచిగా లేదు, కుజగ్రహ బలం మంచిగా లేదు, అలాగే కేతుగ్రహ బలం మంచిగా లేదు వీరి జాతక బలానికి. కాబట్టి చాలా జాగ్రత్త పాటించాలి. గురుబలం ఉన్నందువలన మాత్రం వీరి జాతక బలానికి ధనానికి అయితే తిరుగు ఉండదు. ఏదన్నా ఒక రకంగా ధనం అందే అవకాశం ఉంటుంది. ధనం లేనిది ఏ పని చేయలేరండి. ఖచ్చితంగా ధనం కావాల్సింది. కాకపోతే ఒక 1000 పనులు ఒకటో రెండో ధనం లేకుండా చేయొచ్చు, కానీ మాత్రం 990 రకాల పనులు మాత్రం ధనంతోనే చేసే అవకాశం ఉంటుందండి. రెండవది వీరి జాతక బలానికి చూడాలంటే మాత్రం అంశబలం భారీగా ఉంది, అనుకున్నది సాధించే అవకాశం ఉంది. అలాగే బుధగ్రహం బాగాలేదు కాబట్టి మాత్రం మనశ్శాంతి ఉండదు, మనోవైకల్యం చాలా ఉంటుంది. నైట్ అది చేయాలి ఇది చేయాలి అనుకుంటారు, కానీ పొద్దున ఏ పని చేయలేరు. ఒకవేళ చేసినా కూడా మాత్రం ఆ పని సక్సెస్ కాదు. అది సక్సెస్ అయినా కూడా అంత ఫలితం ఉండదు, లేదా వాయిదా పడుతూ ఉంటుంది. లేదా వారి జాతకంలో మాత్రం నమ్మిన వారు హ్యాండ్ ఇచ్చే అవకాశం ఉంటుంది. కుటుంబ సభ్యులే వీరికి ఇబ్బందులు పెట్టే అవకాశం ఉంటుంది. సంతానమే కావచ్చు, భార్యనే కావచ్చు, ఎవరైనా కావచ్చు. రవి బలం కూడా మంచి లేదు, రవి బలం మంచి లేదు, సూర్యగ్రహ బలం మంచి లేనందువలన అపకీర్తి ఉంటుంది. అపకీర్తి అంటే మాత్రం చేయని దానికి చేసినని, చెప్పని దానికి చెప్పినని, కొట్టని దానికి కొట్టినని, తిట్టని దానికి తిట్టినని, ఇలాంటి సంఘటనలు జరుగుతాయి. అది స్త్రీలకు కూడా జరుగుతాయి, పురుషులకు కూడా జరిగే అవకాశం ఉంది, పిల్లలకు జరిగే అవకాశం ఉంది, పెద్దలకు జరిగే అవకాశం ఉంది, గొప్ప రాజస్థానంలో ఉన్న వారికి కూడా జరిగే అవకాశం ఉన్నాయండి. చాలా జాగ్రత్త పాటించాలి.